హాయ్ వేర్స్, నేను మీ రాజన్న. ఈరోజు మన తెలంగాణలో ఎంతోమంది బడుగు బలహీన వర్గాలు మంచి చదువుకొని ఒక ఐఏఎస్, ఐపీఎస్ అట్లాంటివి కావాలని అనుకుంటారు. అదేవిధంగా తను చదువుకొని మంచి డాక్టర్ అయ్యి ఆ ఊరికి, ఆ జిల్లాకు, రాష్ట్రమంతటా నేనున్నాను అని చెప్పి ప్రజల కోసం సేవ చేస్తున్న ఒక మంచి డాక్టరు, మంచి ఒక నాయకుడు, అందరికీ అన్న తమ్ముడు నేనున్నానంటూ సీనన్న అందరికీ చేసే మన ఆలేటి శ్రీనివాస్ గౌడన్నతోటి పవన్ సాయి అధినేత మరి అన్నతోటి అలా మంచి ముచ్చట పెట్టడానికి వచ్చిన. అన్న ఎక్కడి నుంచి వచ్చిండు, ఏమేం చేసిండు, ఈ ఇంటర్వ్యూ ఎందుకు పెట్టుకుంటున్నా, అన్నతోటి ముచ్చట ఎందుకు పెట్టుకుంటున్నా అంటే ఇప్పుడున్న యువత డ్రగ్స్ కానీ గంజాయి కానీ అనేక సమస్యలతోటి బాధలు పడుతున్నారు. మీరందరూ ఏదో ఒకటి చదవ చెయ్యాలి, ఈ నేటి బాలలే రేపటి పౌరులు అన్నారు గాంధీజీ. అట్టనే యువత కష్టపడి ముందుకు రావాలి, ఎక్కడ దేనికి ప్రలోభం కావద్దు, ఇన్స్పిరేషన్ తీసుకొని అన్నలాగా ముందుకెళ్ళాలి, మంచి మంచి హోదాలు ఉండాలి, కన్నతన పేరు నిలబెట్టాలని చెప్పి అన్నతోటి అయితే అలా ముచ్చట పెట్టడానికి వచ్చిన మంచి మంచి విషయాలు అడిగి సార్ని తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే అండి.
మీది ఏ ఊరు, ఎంతవరకు చదువుకున్నారు, తల్లిదండ్రులు ఎవరు?
మా ఊరు తుడిమిడి, శాలిగౌరారం మండలం, నల్గొండ జిల్లా. నేను చదువుకున్నది అంతా చిత్తలూరు జెడ్పీ స్కూల్, గవర్నమెంట్ ప్రభుత్వ.
అమ్మ నాన్న ఏం చేస్తున్నాను?
అమ్మ నాన్న వ్యవసాయం, వ్యవసాయం.
అవునా? చిన్నప్పటి నుంచి కష్టపడి చదువుకున్నాక మీరు డాక్టర్ అయినాక అంటే ఎట్లాంటి కష్ట నష్టాలు, అంటే మీరు ఏ విధంగా ఈరోజు ఈ మీ ఇంతమంది మీ దగ్గరకు వచ్చి ఇంతమందికి వైద్యం చేసుకుంటారు ఒక దేవునిలాగా, అంటే మీకు ఎట్లా, మీ ఎట్లా జీవితం ఎట్లా ముందుకు వచ్చింది?
అంటే జనరల్గా ఏంటంటే నేను పేద ప్రజలకి, గ్రామీణ ప్రాంత ప్రజలకి నేను ఒక డాక్టర్ని అయిపోయి సేవ చేయాలి. ఎందుకంటే మా ఊర్లో at least minimum RMP doctor కూడా లేకుండే. మా అమ్మ ఎప్పుడైనా ఇంజక్షన్ కావాలంటే ఒక 3-4 కిలోమీటర్ల ఊరికి వెళ్ళి నడుచుకుంటూ పోయి వాగు దాటి, వర్షాకాలం వస్తే వాగు దాటి వెళ్ళడం కష్టమయ్యేది.
నడుచుకుంటా పోయి.
ఆ టైంలో నేను కొంచెం ఇన్స్పైర్ అయ్యాను. నేను డాక్టర్ని కావాలి, గ్రామీణ ప్రాంత ప్రజలకి, పేద ప్రజలకి సేవలు అందించాలని నేను ఈ డాక్టర్ వృత్తిని.
సీనన్న, మీరు దాదాపుగా మీరు పల్లెటూరు నుంచి అలా పట్టణంలో చదువుకొని ఒక మంచి హాస్పిటల్ పెట్టినారన్న. అదేవిధంగా అందరికీ అలా సీనన్న అంటే మా సీనన్న, మా సీనన్న అని ఏదైతే బడుగు బలహీన వర్గాల బిడ్డలు ఉన్నారో అందరి అలా మీరు గుండెలలో ఎక్కువ ఉన్నారు. అంటే వాళ్ళకున్న మీ అనుబంధం ఏంటిది? అంటే మీరు ఈ పని చేసుకుంటూ గిట్ట ప్రజలతోటి ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో వాళ్ళ గిట్ట టైం ఇస్తున్నారు, ఎట్లా సాధ్యమవుతుందన్న?
అంటే అది ఇష్టం అండి. ఎందుకంటే నేను వచ్చిన నేపథ్యం కూడా గ్రామీణ ప్రాంత నేపథ్యం కాబట్టి, పేద కుటుంబం నుంచి వచ్చిన కాబట్టి, అందులో నేను ముందు నుంచి కూడా స్కూల్లో కూడా, కాలేజీలలో కూడా ఉద్యమాలు, పేద ప్రజలకి అన్యాయం జరిగినా కూడా విద్యార్థులు కూడా, సో అలాంటివన్నీ కూడా చేశాను.
చేసిండ్రు అన్నీ.
చేసేసి నాకు అవన్నీ ఉన్నాయి కాబట్టి నేను ఈ రోజులో కూడా ఇంత బిజీ ఉన్నప్పుడు కూడా కొంత టైము ఇది సోషల్ సర్వీస్లో నేను పార్టిసిపేట్ చేస్తున్నాను.
అంటే పవన్ సాయి హాస్పిటల్ అంటే దాదాపుగా ఉమ్మడి నల్లగొండ జిల్లా కాకుండా అనేక మంది ఈ హాస్పిటల్ అన్నది కాదు, ఆడికి పోతే మా హాస్పిటల్ అన్నట్టు, అంటే ఎవరైతే నీ బంధువులు సన్నిహితులు ఉన్నారో అందరూ వస్తారు. వాళ్ళకి ఫీజులు గిట్లా ఎంతవరకు తగ్గిస్తారన్న? ఎందుకంటే రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి, పల్లెటూరు నేపథ్యం నుంచి వచ్చిన వాళ్ళే అనేక మందికి ఇబ్బందులు ఏర్పడతాయి. అట్లాంటప్పుడు మీరు వాళ్ళకి వైద్యం ఏ విధంగా అందిస్తారు? మీరు ఎట్లా చేదోడు బాదోడుకుంటారు?
ఇప్పుడు నేను ఎవరిని కూడా ఇక్కడికి వచ్చిన అటువంటి పేషెంట్లని ఎవరిని కూడా ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. ఎందుకంటే అందరూ మన దగ్గరకు వచ్చేటల్లా గ్రామీణ ప్రాంత వాళ్ళు, పేద ప్రజలు వస్తారు కాబట్టి నేను ఎప్పుడు కూడా డిమాండ్ చేయలేదు. వాళ్ళు ఎంత ఇస్తే అంత తీసుకుంటున్నాను. సో అన్ని స్పెషాలిటీ సర్వీసెస్ మన హాస్పిటల్లో ఉన్నాయి. కార్పొరేట్ వైద్యం అందిస్తున్నాను పేద ప్రజలకి. వాళ్ళని ఇబ్బంది పెట్టడం నా ఉద్దేశం కాదు.
అయితే ఇప్పుడు మీరు ఏదైతే మొన్న మీ పుట్టినరోజు వేడుకలకి ఇట్లా అంటే సీనన్న అని దాదాపు ఒక రాజకీయ నాయకునికి, ఒక ఎమ్మెల్యేకు, ఒక కార్పొరేటర్కు, ఒక బడా లీడర్లకు ఎట్లొస్తారో, ఒక డాక్టర్గా మీరు ఒక ఖద్దరు చొక్కా వేయరు, ఉంగరాలు పెట్టుకోరు, ఎక్కడ ఏడా స్పీచ్ గిట్లా తక్కువ మాట్లాడతారు. అటువంటి ఇంతమంది అభిమానం సంపాదించుకుర్రు అంటే వాళ్ళకు మీకు మధ్యలో ఎట్లాంటి రిలేషన్షిప్ ఉందన్న?
అంటే నేను ప్రతి ఒక్కరిని కూడా ఓన్ చేసుకుంటున్నాను. నేను ఎందుకంటే వాళ్ళకి ఏం అవసరం ఉన్నా కూడా నేను ఒక వృత్తిపరంగా కాకుండా ఏ విషయాలైనా స్కూలు, ఎడ్యుకేషన్, ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా నేను అవన్నీ వాళ్ళని ఆదుకుంటున్నాను కాబట్టి, నేను వాళ్ళని ఓన్ చేసుకుంటున్నాను కాబట్టి నన్ను వాళ్ళు అట్లా ఓన్ చేసుకుంటున్నారు.
అంటే మీరు ఒక గౌడ కుటుంబంలో పుట్టిన ఒక బిడ్డ శ్రీనివాస్ అన్న, అంటే అన్ని కులాల వారు అన్ని మతాల వారికి అట్లనే చూస్తారా, లేకపోతే తమ సామాజిక వర్గానికి అన్నట్టు అట్లా చూస్తారా అన్న?
లేదండి, ఇప్పుడు ఒక కులము అనే కాదు, ముఖ్యంగా ఎవరైనా పేదవాళ్ళు, ఒక మా ఊరు, మా జిల్లా, మా తెలంగాణ, మన ఆంధ్ర అని కాదు, ఎక్కడైనా. ఇప్పుడు మన ఈ మధ్యలో ఒరిస్సా నుంచి వచ్చిన పేషెంట్కి ఆల్మోస్ట్ వాళ్ళు అనాథ, ఒక ఇక్కడే మన నల్గొండ జిల్లాలో ఒక కంపెనీలో పనిచేస్తున్నాడు. అతడు చెయ్యి పూర్తిగా కట్ అయిపోయింది. సో అతనికి వాళ్ళ ఓనరు చేతులు ఎత్తేసిండు, అంటే నేను ఇవ్వలేనని. సో అటువంటిది కూడా నేను వాళ్ళకి ఫ్రీగా వైద్యం చేసి చెయ్యి కాపాడిన. సో నాకు అట్లా కులము, మతము, ప్రాంతము అట్లా ఏం లేదు. ఎవరైతే పేదవాళ్ళో వాళ్ళే నాకు కులం.
సీనన్న, ఇంకొక ముచ్చట, డాక్టర్గా అయినాక ఒక హాస్పిటల్ పెట్టినాక అనేకమైన బ్రాంచీలు విస్తరింపజేయాలని చెప్పి ప్రయత్నం చేసి ప్రజలు ఎవరైతే ఉన్నారో నేను లేను బిజీగా ఉంటా అనే క్రమంలో ఉంటారు డాక్టర్లు, కార్పొరేట్ సంస్థ. అట్లాంటిది మీరు ఇంత టైం ఎలా ఇవ్వగలుగుతారన్న అంటే మేము నమ్ముకున్న వాళ్ళ. కానీ మీ విషయం ఎట్లా ఉంటుందంటే, మీరు ఎవరైనా మీ దగ్గరకు వచ్చి అన్నా నేను సీనన్న నేను లీడర్ కావాలనుకుంటున్నా అంటే ఆ లక్షణాలు చూసి మీరు ఎట్టనైనా సరే ఆ వ్యక్తికి మీతో పాటు ఒక 10 మందిని తీసుకుపోయి సపోర్ట్ చేస్తారంట గెలవనీకి. అది నిజమేనా అన్న?
వాస్తవమే. ఎందుకంటే యువతని ప్రోత్సహిస్తాను, మంచి వ్యక్తులని, యువతని ప్రోత్సహిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు అటువంటి వాళ్ళు మనకు ప్రజలకు అవసరం. నాతో పాటు అటువంటి వాళ్ళని కూడా నేను ఎంకరేజ్ చేయాలని నేను వాళ్ళని ప్రోత్సహిస్తాను.
అంతేనా?
రానున్న రోజులలో ఏమన్నా హెల్త్ క్యాంప్ లాంటిది కానీ ఒక విలేజ్లో గ్రామీణ ప్రాంతంలో మీరే అన్నారు అమ్మకి ఏమన్నా జ్వరము నొప్పి వస్తే 4 కిలోమీటర్లు పోయి సూది వేయించుకునేది, ఆ బాధ భరించలేక ఏదో ఒకటి నేనైతే అని చెప్పి డాక్టర్ అయినా డాక్టర్ ఒక్కరు అమ్మతో పాటు ఎంతో అమ్మలకి ఇలా వైద్యం ఇస్తున్నావు. అంటే ఇట్లాంటి కార్యక్రమాలు ఏమైనా పల్లెటూరులో క్యాంపులు వేయడం కానీ మన హాస్పిటల్ తరఫున మన దవాఖాన తరఫున ఇట్లాంటివి ఏమైనా చేసినారా అన్న?
డెఫినెట్గా ఇప్పటివరకు చేశాను. ఇంకా కొంచెం దీన్ని ఎక్స్టెండ్ చేసేసి చేయాలని నేను కోరుకుంటున్నాను.
అంటే మీరు ఏదైనా ఫౌండేషన్ లాంటిది ఏమైనా ఏర్పాటు చేసినారా? లే.
లేదండి, ఇప్పుడు మేము పవన్ సాయి హాస్పిటల్ నుంచే నేను అన్ని సర్వీసెస్ ఇస్తున్నాను, ముఖ్యంగా వైద్యం.
హ్మ్. హ్మ్.
సో ఇంకా ఫౌండేషన్ ఎలాంటిది నేను ఇంకా స్టార్ట్ చేయలేదు.
అంటే అందరికి ముఖ్యమైన వైద్యం కాబట్టి అదైతే ప్రజలకి ఇస్తున్నారు.
అది మెయిన్.
అంటే ఏమన్నా సేవా కార్యక్రమాలు చేసినారా అన్న మీరు సొంతంగా? అంటే
ఎవరన్నా పేద ప్రజలు ఎక్కడన్నా చనిపోవడం కానీ, లేకపోతే వాళ్ళ కుటుంబంలో చిన్న చిన్న పిల్లలు ఉన్నా కూడా విద్యకి, వైద్యానికి నేను ఆదుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలామందికి సహాయం చేస్తున్నాను ఆర్థికంగా, అన్ని రకాలుగా నేను సహాయం చేస్తున్నాను.
హ్మ్. పవన్ సాయి హాస్పిటల్ సీనన్న సెల్లు ఏ సెల్లో చూసినా కానీ పవన్ సాయి హాస్పిటల్ శ్రీనివాస్ గౌడ్ అన్న అని ఉంటుంది. అంటే ఇంత అసలు ఎట్లా అంటే ఒక డాక్టరు డైరెక్ట్ మీరే మాట్లాడతారు, ఇంకా మధ్యలో ఎవరు లేకుండా. అంటే ఈ అనుబంధము ఇట్లనే ఇంకా కొనసాగాలని చెప్పి కోరుకుంటున్నామన్న. ముఖ్యంగా ఇంకోటి తీసుకుంటే అయితే శ్రీనివాస్ గౌడ్ అన్న అందరికీ సుపరిచితుడు. మరి అటువంటిది అన్న గిట్ట లీడర్ అయితే బాగుంటుంది అని చెప్పి ఈ ఇంటర్వ్యూ ఎందుకు పెట్టుకున్నానంటే అన్న మనసులోని మాట బయట చెప్పలేకపోతున్నాడు. ఇంతమంది అభిమానులు చంపుకోవడానికి మీరు అందరు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, మంచోళ్ళని చూస్తున్నారు, ఎక్కడ ఏం జరుగుతుందో చూస్తున్నారు, అసలు తిండికి లేని వాళ్ళు కానీ ఫీజులు కట్టలేని కానీ అనేక మంది పేషెంట్లు వస్తుంటే అందరు చూస్తున్నారు. అన్ని సమస్యలు మీ దగ్గరికి దృష్టికి ఒక లీడర్కి ఎట్టు వస్తున్నాయి అట్టు వస్తున్నాయి. రానున్న రోజులలో మీరేమైనా రాజకీయాల్లోకి వచ్చే అవకాశం ఉందా? వస్తే ఎందుకు రావద్దని అడుగుతున్నా.
లేదండి, ఇప్పటివరకు నేనైతే రాజకీయంలోకి రావాలనే ఆలోచన లేదు.
హ్మ్.
నేను నా వైద్య వృత్తి ద్వారా నేను పేద ప్రజలకు సేవలు అందిస్తున్నా.
హ్మ్.
వైద్యమే కాకుండా ఇంకా నేను ఆర్థికంగా ఎవరికైనా పిల్లలకి, పేద ప్రజలకి విద్యాపరంగా అన్ని రకాలుగా నేను సహాయం చేస్తున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పటివరకైతే నేను చాలా సంతోషంగా ఉన్నాను నా వృత్తిపరంగా.
హ్మ్. హ్మ్.
సో నాకు ఇప్పటివరకైతే ఆలోచన లేదు.
అంటే మీలాగానే డాక్టర్ అయ్యి రూపాయి వైద్యంతో డాక్టర్ వైఎస్ రాజశేఖర ఆరోగ్యశ్రీ పథకం పెట్టారు కదన్న, మీరు గిట్ట ఆయన గిట్ట లీడర్ అయ్యిండు. ఏదైతే మీరు నాడి పట్టుకుర్రు, ఇప్పుడు నేనేమంటున్నా అంటే మీ మండలం మీకు ప్రజా మీలాంటి ఒక నాయకుడు ఉంటే ఇంకా బాగుంటుంది అని చెప్పి మీ వాళ్ళ వాళ్ళు అని నన్ను ఇంటర్వ్యూ అన్న ముచ్చటేందో చెప్పు కనుక్కోపో అని చెప్తేనే వచ్చినా అన్న నేను. మరి ఏమన్నా అవకాశం ఉందా రానున్న రోజులల్లా?
ఇప్పటివరకైతే ఆలోచన లేదండి. ఏదైనా వస్తే చూద్దాం, ప్రజలు నా మీద ఎట్లా రిసీవ్ చేసుకుంటారు, నన్ను ఎట్లా ఎంకరేజ్ చేస్తారు, దీంతో ఇంకా హ్యాపీగా ఉన్నారా లేకపోతే ఇంకేమైనా సర్వీస్ చేయాలంటే ప్రజలు కోరుకుంటే డెఫినెట్గా ముందుకు వద్దామని ప్లాన్.
ఆ. ఆ. హ్మ్. హ్మ్. ఆ! అంటే మీ దినచర్య ఏందన్న రోజు? అంటే పొద్దున ఎన్ని గంటలకు లేవడం? అంటే
మార్నింగ్ ఆల్మోస్ట్ ఆల్ 6 మార్నింగ్ ఎవ్రీడే morning.
నేను ఒక 7 సంవత్సరాల తర్వాత చూసినా మళ్ళీ సేమ్ అట్లనే ఉన్నావు నిగనిగలాడుకుంటా. అదే నాకు అర్థం కాలేదు, అందుకని అడుగుతున్నా ఎట్లా అని. మా ప్రేక్షకులు గిట్ట చూడాలి కదా.
నేను డైలీ ఉదయం 6 గంటలకు లేస్తాను. రాత్రిపూట మాత్రం ఖచ్చితంగా 10:30, 11 గంటల మధ్యలోనే పడుకుంటాను.
Okay.
Cell phone almost all night సైలెంట్లో పెట్టుకుంటా. కానీ ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే ఇంకొక ఫోన్ ఉంటుంది. ద్వారా ప్రజలకు, పేషెంట్లకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా నేను ఇక అందులో సంతోషంలో నేను ఆరోగ్యంగా ఉన్నా, పేద ప్రజలకు సేవ చేయడంలో నేను ఆ సంతోషంతో నేను ఆరోగ్యంగా ఉన్నానని నేను అనుకుంటున్నాను.
మధుయాష్కీ గౌడ్ అన్న గిట్లా ఆయన ఎల్బీనగర్ నుంచి పోటీ చేస్తున్న క్రమంలో మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని కలవడము, మీరు ఆ అన్నని కలవడము, అనేకమైన విషయాలు జరిగినాయి. అంటే మీకున్న అనుబంధము అంటే ఎట్లాంటి అనుబంధం అన్న? నిరంతరం ఏంటంటే ఇక్కడ రాగానే శ్రీనివాస్ గౌడ్ రా అనే కాడికి ఏర్పరచుకున్నదా మీ బంధం ఎలాంటిదన్న? అంటే ఎట్లా అన్న కోసం మీరు పనిచేసినారు?
మధు యాష్కి గారు మంచి లీడర్ అండి. ఎందుకంటే ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో అతడు క్రియాశీలకంగా పాల్గొన్నాడు. సో అటువంటి ఆదర్శమూర్తిని నేను ఆయన అడుగుజాడల్లో ఆయనకి ఏ సాయం ఉన్నా, లేకపోతే నాకు ఏ సాయం ఉన్నా అతను నేను కోరుకుంటున్నాను.
ఇంకోటి, గ్రామీణ ప్రాంతంలల్లా ముఖ్యంగా ఈరోజు చూసుకున్నట్లయితే ఏ ఊళ్ళో చూసినా గంజాయి, డ్రగ్స్, మందుకు బానిసలైపోతున్నారన్న. మీరు మనం అదే ప్రాంతం నుంచి వచ్చినాం కాబట్టి మీరు మన యువతకి ఏమన్నా చెప్పాలనుకుంటే ఒక్కసారి 2 నిమిషాలు కెమెరా చూసి మీరు అంటే మీ భవిష్యత్ కార్యాచరణ గురించి, ఈ యువత ఎట్లా రావాలి, ఎట్లా ముందుకెళ్ళాలని చెప్పి ఖచ్చితంగా మీలాంటి వాళ్ళు చెప్తేనే వినే అవకాశం ఉంది. ఖచ్చితంగా మీరు ఒకసారి కెమెరా చూసి ఒక 2 నిమిషాలు చెప్పండి అన్న.
ఇప్పుడు నేను ఆల్మోస్ట్ నెల రోజుల నుంచే నేను అది చేస్తున్నాను. డ్రగ్స్ తీసుకోకూడదు పిల్లలకి అవేర్నెస్ ప్రోగ్రామ్ని, ఎవరైనా పిల్లలు దాని బారిన పడి ఉంటే నేను వాళ్ళని కౌన్సిలింగ్ కార్యక్రమాలు చేస్తున్నాను. ఎందుకంటే ముఖ్యంగా ఈ డ్రగ్స్కు ఈ పేద ప్రజలే, పేద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళకి, ఎందుకంటే ఫ్యామిలీస్ అన్ని డిస్టర్బ్ అయ్యి ఉంటాయి కాబట్టి ఆ పిల్లలు చాలామంది బారిన పడుతున్నారు. ఈవెన్ గ్రామంలో కూడా వెళ్ళిపోతున్నది ఇది. సో భయంకరమైన పరిస్థితి కాబట్టి నేను యాజ్ ఏ డాక్టర్గా నా వంతుగా నేను కౌన్సిలింగ్ కార్యక్రమాలు ఎవరన్నా ఉన్నా కూడా వైద్యం నేను అవన్నీ కార్యక్రమాలు చేస్తున్నాను.
రానున్న రోజులల్లో ప్రజలకు మీరు ఎట్లా అందుబాటులో ఉంటారో, మీకు వాళ్ళ సత్సంబంధం ఏంది, మీరు లీడర్ కావాలని చెప్పి అందరు నన్ను అడగమని చెప్తే నేను అడిగినా, మీ భవిష్యత్ కార్యాచరణ ఏమైనా ఉంటే మన ఊరు ప్రజలకు ఒక్కసారి మీరు చెప్తారు.
నేను ఇంకా ప్రజలకి, పేద ప్రజలకి సేవను అందియాలని, ప్రతి ఊరికి మన పవన్ సాయి హాస్పిటల్ డాక్టర్ ఆలేటి శ్రీనివాస్ గౌడ్ తెలవాలని. ఎందుకంటే ముఖ్యంగా వైద్య ఖర్చులు పేద ప్రజలు ఎక్కువ ఖర్చు పెడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు ఇల్లిటరేట్ ఫ్యామిలీస్ ఉంటారు. వాళ్ళందరూ కూడా వచ్చేసి వాళ్ళు హైదరాబాద్కి వచ్చేసి కార్పొరేట్ హాస్పిటల్లో అప్పుల పాలై వైద్యం చేయించుకొని అప్పుల పాలైపోయి ఆస్తులు అమ్ముకుంటున్నారు. అటువంటి పరిస్థితుల్లో మీరు మీడియా మిత్రులు, మీ ప్రజలందరూ కూడా గమనించి మీరు ఈ పవన్ సాయి హాస్పిటల్లో డాక్టర్ ఆలేటి శ్రీనివాస్ గౌడ్ వారి సేవలు అందించుకోగలరని ప్రతి ఒక్కరికి తెలవాలని నేను కోరుకుంటున్నాను.
చూసిరు కదా, సీనన్న డాక్టర్ అయ్యి ఎంతోమంది సేవ చేసుకుంటూ తక్కువ మాట్లాడుతూ ఎక్కువ పని చేసే లీడర్లు ఎవరన్నా ఉన్నారు అంటే మన సీనన్ననే. ఇలా మన విద్యార్థులకి ఇట్లా గ్రామీణ ప్రాంతంలో ఉన్న విద్యార్థులకి ఇట్లా అన్నలాంటి పొజిషన్లో మనం ఉండి సమాజానికి ఉపయోగపడడం చేస్తే బాగుంటుంది. దేనికి బానిస కాకుండా అన్న మనసులో ఉన్నది ఏదైనా సరే తక్కువ చెప్తుండు, ఎక్కువ పని చేస్తుండు. రానున్న రోజులల్లో లీడర్ గిట్ట కావాలని చెప్పి అందరు అనుకుంటారు. నేను గిట్లా అనుకుంటున్నా, అయితే మంచిగా ఉంటుంది. మరో లీడర్తో రాజన్న ఏకదమ్ ముచ్చట పెడతాడు. ఉంటా మరి. Thank you sir.